మనం కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు కలిసి పనిచేసినటువంటి అవసరం. తాత్కాలికమైనటువంటి ఇరిటేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇరిటేషన్స్ మనం ఎవరు కూడా ఉండకూడదు అనేటువంటి విషయం. రాజకీయాల్లో కలిసి పనిచేయడం నేర్చుకో. మనం కలిసి పనిచేసినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో కూటమికి భవిష్యత్తు ఉంటుంది, రాష్ట్రానికి కూడా భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరూ గుర్తు చేస్తున్న మూడు పార్టీల కార్యకర్తలు. ఎందుకంటే ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనుకుంటే ముగ్గురు భాగస్వాములుగా గెలిచింది ఈ దేశంలో, రాష్ట్రంలో. వేళ రాష్ట్రంలో దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు అధికారంలో ఉంది. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమిని ఏర్పాటు చేయడానికి ఎంత కష్టపడ్డారనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా ఆలోచించాలి. వేళ కూటమి విచ్ఛిన్నమైంది. చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీల మధ్య అగాధం సృష్టించడానికి, జనసేన తెలుగుదేశం పార్టీల మధ్య అగాధం సృష్టించడానికి కొన్ని మీడియా సంస్థలు ప్రయత్నం చేస్తున్నాయి, కొన్ని ఆర్గనైజేషన్స్ ప్రయత్నం చేస్తున్నాయి. కానీ మనందరికీ కావాల్సింది ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు. ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం మనం కలిసి ఉండాలా. శాసనసభ్యులుగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు అవడానికి, పార్లమెంట్ సభ్యులుగా నేను అవడానికి, అమ్మిరాజు గారు సొసైటీ అధ్యక్షుడు అవడానికి కాదు. రాష్ట్రం యొక్క భవిష్యత్తు దృష్ట్యా ఎక్కడికి వెళ్ళిపోయింది ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంధకారంలో, మళ్ళీ సంవత్సర కాలంగా గాలిలో పడింది. కేంద్రం పెద్ద ఎత్తున నిధులు ఇస్తుంది ఈవేళ రాష్ట్రానికి. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఢిల్లీ రావడం, లోకేష్ గారు ఢిల్లీ రావడం, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ రావడం, మంత్రులు కలవడం, పెద్ద ఎత్తున నిధులు రాష్ట్రానికి సంపాదించడం ఎంత తపన ఉన్నది అనేటువంటి విషయం నాకు తెలుసు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ రాష్ట్రానికి పెద్ద ఎత్తున సహకరించడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలకి.